నర్సంపేట పట్టణ ప్రజలు కూడా ప్రత్యేక నమస్కారం. నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో పాకాల ఆడిటోరియం నిర్మాణం గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంగానే తొంభై ఐదు శాతం పనులను పూర్తి చేసినాం. టఫెడ్కో నిధుల నుంచి సుమారుగా ఆరున్నర కోట్ల పైబడి డబ్బులను వెచ్చించి నర్సంపేట పట్టణ సర్వతోముఖాభివృద్ధిలో భాగంగా నర్సంపేట పట్టణ ప్రజలకు హామీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునేటువంటి సంకల్పంలో భాగంగా ఆడిటోరియాన్ని పూర్తి దశకు తీసుకొచ్చినాం. ఆనాడు పట్టణ బీఆర్ఎస్ ముఖ్యుల యొక్క ఆలోచనల మేరకు, మా ప్రజాప్రతినిధుల యొక్క సూచన మేరకు, ఆనాడు పాలకవర్గం యొక్క సహకారంతో ఆనాడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఉండబడిన కేటీఆర్ గారు నర్సంపేట పట్టణ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా యాభై కోట్ల రూపాయల పైబడి టఫెడ్కో ద్వారా నిధులను కేటాయించారు. అవి సరిపోక ప్రత్యేకంగా ఇంకా అనేక నిధులను కూడా తీసుకొచ్చినాం. నర్సంపేట పట్టణ ప్రజలకు శాశ్వతంగా మంచినీటి సౌకర్యం కల్పించాలని ఆనాడు మనోహర్రెడ్డి గారు సర్పంచ్గా ఉన్నటువంటి కాలం ముందు నుంచి ఆ తర్వాత వరకు కూడా వేయబడినటువంటి మొత్తము పైప్ లైన్లు కానీ, ఇండ్ల నిర్మాణం కానీ, ఇండ్ల నిర్మాణం ఎత్తు కావడం, రోడ్లు పెరగడం, పైప్ లైన్లు ఇరవై ఐదు ముప్పై నలభై సంవత్సరాల కింద వేయబడిన పైప్ లైన్లు అన్నీ కూడా కిందికి పోవడంతో మనం ప్రత్యేకంగా అర్బన్ మిషన్ భగీరథ ప్రాజెక్టు తీసుకొచ్చి ఆనాడు ఎనిమిది లక్షల లీటర్ల సామర్థ్యంతో కూడినటువంటి వాటర్ సప్లై నేను ఎమ్మెల్యే కాకముందు నర్సంపేట పట్టణ ప్రజలకు అందుబాటులో ఉంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజల యొక్క ఆశీర్వాదంతో, స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో, మాజీ ప్రజాప్రతినిధుల యొక్క ఆలోచనలతో, అనేక మంది అధికారులతో చర్చించి నర్సంపేట పట్టణం వృద్ధి చెందుతున్నటువంటి పట్టణం, అనేక రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీలు.